అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డలో ఆపరేషన్ గరుడ. మెడికల్ షాపులలో విజిలెన్స్ అధికారుల తనిఖీలు. ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయిస్తున్న షాపులపై చర్యలు. రాష్ట్రంలో గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన గరుడ టీం బృందం అవనిగడ్డలోని మెడికల్ షాపులలో తనిఖీలు చేపట్టింది. Vigilance and enforcement I G Ravikrishna నేతృత్వంలో విజిలెన్స్ ఎస్పీ కె నగేష్ బాబు బృందం మెడికల్ షాపులలో మందులకు సంబంధించిన రికార్డులను, స్టాక్ని పరిశీలించి షాపు నిర్వహణలో అనేక లోపాలు ఉన్నట్లు గుర్తించి అనుమతులు లేకుండా నిల్వ ఉంచిన హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్, నిద్రమాత్రలు, ఆల్ఫాజోలం, రెస్టిల్, ట్రెమడాల్ వంటి మందులను స్వాధీనపరుచుకున్నారు.
గ్యాస్
అంటే ఎక్కువ ఉంటాయి.
గ్యాస్
అంటే
బ్యాక్గ్రౌండ్, ఫార్మస్యూటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా మీకు?
లేదు, అసలేం లేదు. మాట
ఎట్లా పెట్టారు షాప్ మరి?
ఇప్పుడు ఎక్కడ ఎనభై తొమ్మిదిలో పెట్టి గుమ్మడి
ఇప్పుడు అప్పుడు ఏం అవసరం లేదు, ఎవరైనా ఎనీబడి కన్నా
కాదు, అప్పుడు సీనియర్ గుమ్మస్తాన్ వేసుకుని కెమిస్ట్ వేసుకుని
ఫిఫ్టీ థౌసండ్ టాబ్లెట్స్ అంటే ఇక్కడ ఎంతమంది ఆ టాబ్లెట్స్ తీసుకున్నారు?
క్వాలిఫైడ్
ఉన్నారు. మా మిస్సెస్ మా మిస్సెస్
ఒక్కొక్కళ్ళు సంవత్సరానికి ఎన్ని వేసుకుంటున్నారు?
క్వాలిఫైడా?
భలే ఇరవై ఏళ్ళు ఆవిడ రోజు ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది రెండు
హ్యూజ్ నెంబర్. సో మీరు ఆ యాభై మందిని ఐడెంటిఫై చేయండి. కౌన్సిలింగ్ సెషన్ కింద వాటిని పెడితే ఏంటి ఇది ఇంత చిన్న ఊర్లో ఇన్ని ఉన్నాయని మనకు వస్తే
లేదు సార్, స్టార్ట్ చేయాలి సార్.
వీళ్ళు వీళ్ళు చేస్తారు.
కనపడదు. యాక్చువల్లీ ఫస్ట్ ఇన్ని ఇంజెక్షన్స్ మనకి ఇన్ని ఇంజెక్షన్స్ వస్తున్నాయి ఇక్కడ. ట్రెమడాల్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నది commercial cost. They are giving almost two kgs అని
మరి మళ్ళీ చేస్తాను ఎస్పీ గారు, ఐజీ గారు వచ్చారు, మళ్ళీ తర్వాత చేస్తాను.
టైప్
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఇది జనరిక్ అండి. అల్ట్రాసెట్ అనేది మామూలు
అది కంపెనీదండి,
కంపెనీ ఏంటంటే
కంపెనీదండి.
కొడైన్ ఫాస్ఫేట్. ఈ కొడైన్ ఫాస్ఫేట్ తెగ తాగేస్తుంది పర్సన్. ఎంత క్వాంటిటీ తాగొచ్చు? ఒక ఫైవ్ ఎంఎల్, టెన్ ఎంఎల్ వరకు ప్రిస్క్రైబ్డ్ టెన్ ఎంఎల్.
Days, five days.
Antitussive effect ఉంటుంది సార్. మనం మేము విన్నది ఏంటంటే ఒక మొత్తం బాటిల్ తాగేస్తాం. మొత్తం బాటిల్ తాగేస్తే అక్కడ కొంచెం
ఇంకో కంపెనీ.
ఆపరేషన్ గరుడ కోడ్ నేమ్తోని ఈరోజు గౌరవ డీజీపీ గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్ మీద, మెడికల్ ఏజెన్సీస్ మీద దాడులు జరుగుతున్నాయి. సుమారుగా వంద టీమ్స్ దీంట్లో పాల్గొంటున్నాయి. డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఈగల్, విఎన్డి, పోలీస్ అందరూ కూడా దాడుల్లో పాల్గొంటున్నారు. దీంట్లో పెద్ద ఎత్తున మాకు అవకతవకలు కూడా కనిపించినాయి. ఈరోజు అవనిగడ్డలోని మెడికల్ షాప్లోని సుమారుగా యాభై ఐదు వేల సంబంధించిన ట్రెమడాల్ ట్యాబ్లెట్స్ గత రెండు సంవత్సరాలుగా ఇది విక్రయించడం ప్రిస్క్రిప్షన్ లేకుండా, ఇది ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం కూడా కఠినమైన నేరం, అది కమర్షియల్ క్వాంటిటీ కింద వస్తుంది. అదేవిధంగా ట్రెమడాల్ ఇంజెక్షన్స్, అల్ప్రాజోలం, ఇంకా ఇతరత్ర విషయాలు కూడా చాలా వైలేషన్ దీంట్లో కనిపించింది. దీంట్లో విస్తృతంగా దర్యాప్తు చేసి ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కేసులు నమోదు చేయబోతున్నాం. ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం మీకు పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష కూడా అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న మెడికల్ షాప్స్, ఏజెన్సీస్ అందరికీ కూడా ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏదైతే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ ఉంటాయో వాటిని విక్రయించొద్దని ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆపరేషన్ గరుడలో భాగంగా విస్తృతమైన దాడులు జరుగుతాయి. అదేవిధంగా ఇలాగ హ్యాబిట్ ఫార్మింగ్ అయిపోవడం వల్ల ఈ ట్రెమడాల్ కావచ్చు, అల్ఫ్రాజోలం కావచ్చు, ఈ ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ వల్ల చాలా మంది యువత నష్టపోతున్నారు. యువత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, వీటికి బానిసలు కావద్దని. ఇవి కూడా కన్జ్యూమర్స్ కూడా నేర నేరం చేసే అవకాశం ఉంది కాబట్టి కన్జ్యూమర్స్ కూడా ఈ చట్ట ప్రకారం నేరం నేరస్తులు అవుతారు. వాళ్ళకి భవిష్యత్తులో ఉద్యోగాలు కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. ఎటువంటి సమాచారం ఉన్నా సరే ఒకటి తొమ్మిది ఏడు రెండుకి ఈగల్ కంట్రోల్ సెల్కి ఖచ్చితంగా సమాచారం అందించాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ రోజు ఎంత- ఎన్ని పట్టుకున్నారు సార్? ఎన్ని చోట్ల దాడులు చేశారు?
ఈ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. సాయంత్రం కల్లా ఇప్పటికే చాలా మాకు విషయాలు తెలిసినాయి, ఇంకా దాడులు కొనసాగుతున్నాయి. సాయంత్రం కల్లా పూర్తి వివరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డేటా అంతా కూడా మీడియాకి మేము తెలియపరుస్తాం.
ఈ ట్రెమడాల్ మందు దుష్ప్రభావం ఏమని చెప్తారు?
ఈ ట్రెమడాల్ కానీ అలాగే మాకు సుమారుగా నలభై ఒక్క రకాల మందులు ఉన్నాయి. షెడ్యూల్డ్ మందులు, ఎన్ఆర్ఎక్స్ మందులు అంటారు, నార్కోటిక్స్ సంబంధించినవి. వీటి వల్ల హ్యాబిట్ ఫార్మింగ్ అయిన తర్వాత వీళ్ళు ఆ మందులకి బానిసలు అవుతారు, ఎడిక్ట్ అయిపోతారు. ఎడిక్ట్ అయిన తర్వాత ఆ మందుల కోసం రకరకాల ప్రలోభాలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ మైండ్ కూడా అల్టర్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందులో కొంతమంది విద్యార్థులు కానీ కొంతమంది యువత కానీ నేరాలకు పాల్పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి డ్రగ్స్, గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, ఇట్లాగా ఈ హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్ కావచ్చు, ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ కావచ్చు, వీటన్నిటి మీద గట్టి నిఘా పెడుతున్నాం మేము. భవిష్యత్తులో కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి విషయాలు మీ ప్రాంతంలో జరుగుతుంటాయి కనుక ఖచ్చితంగా వన్ నైన్ సెవెన్ టూ ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం.
అంటే షాపులు ఏమైనా ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుంటున్నారా లేకపోతే ముందుగా సమాచారం ఉందా సార్?
మేము గత కొన్ని రోజులుగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. పూర్తి సమాచారం మేరకు, పక్కా సమాచారం మేరకు దాడులు జరుగుతుంది.
ఎంత విలువ?